Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నాకు మరొక ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇది లోకల్ షాప్ వాళ్ళే ఇచ్చారు. ఇంక ఇవన్నీ కూడా టెన్ రూపీస్ ప్యాకెట్స్ అండి. ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే అన్నీ కూడా ప్యాకెట్స్లో వేసేసుకున్నాను, అన్నీ ఆల్ ఐటమ్స్ కూడా చెప్పినవి. ఇంకా మిగతావి కొన్ని ఉన్నాయి అన్నమాట, అవి కూడా చేయాలి. ప్రస్తుతానికి ఇంకా ఇవైతే చూడండి, చిన్న మినీ ట్రైన్ అల్లే బారుగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా సీలింగ్ చేసుకోవాలి. ఇంకా ఇంకా నాకైతే ఇది ఒక ఆర్డర్ ఇచ్చారు. అయితే అసలు చాలామంది డౌట్ ఏంటంటే, మేము మాకు కూడా వచ్చు ఈ వర్క్, మేము చాలా ఈజీగా చేయగలము, అయితే అసలు ఎలా స్టార్ట్ చేయాలి అని అడుగుతున్నారు. అలానే ఇవి ఎక్కడ అమ్మాలి అసలు అని కూడా అడుగుతున్నారండి. అందరికీ కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కరు సబ్స్క్రైబర్స్ ఒక్కొక్క వీడియోకి ముగ్గురని నలుగురని, వీడియో కొంచెం ఎక్కువగానే వ్యూస్ వచ్చిన వీడియోకి అయితే మనకి హండ్రెడ్ పైనే వచ్చారండి సబ్స్క్రైబర్స్. వాళ్ళందరికీ కూడా డౌట్స్ ఉంటాయని నేనేంటంటే వాళ్ళు అడిగిన డౌట్లకి వాళ్ళు అడిగిన కామెంట్స్కి నేనేంటంటే ఇలా వీడియోల్లో క్లారిటీగా చెప్దాము అనేసి చెప్తున్నాను. ఎవరైనా సరే ఇవి విన్నాము మాకు అన్నీ తెలుసు అనుకుంటే కనుక స్కిప్ చేయండి, మీ ఇష్టం ఇంకా అది. అయితే ఇంకా ఈరోజైతే నాకు గసాలు రెండు అట్టలు, మిరియాలు ఒక రెండు అట్టలు, లవంగాయలు రెండు, చెక్క రెండు, యాలక్కాయలు నాలుగు అట్టలు చేయమని చెప్పారు. యాలక్కాయలు నా దగ్గర పాతయే మొన్న తెచ్చుకున్న కిలోలోనే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిల్లోనే బాగా బిగ్ సైజు ఏరి వేశాను. అయితే మూడు అట్టలే అయ్యాయి అనమాట. ఆల్రెడీ ఒక అట్టు ఉంది, ఆంటీ అడిగారు ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా మూడు అట్టలే ఉన్నాయి అని చెప్పాను, పర్లేదన్నారు. ఇంక ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మిరియాలు అన్నీ కూడా ఆల్ ఐటమ్స్, ఇప్పుడు నేను చేసిన ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా టెన్ రూపీస్ అనమాట. అయితే ఇవి అసలు ఎలా స్టార్ట్ చేయాలి అని అడుగుతున్నారు. మీకున్న అమౌంట్ని బట్టి నేనైతే ఐదు వేల రూపాయలు పెట్టి తెచ్చుకున్నాను స్టార్టింగ్లో. మీకుంటే అమౌంట్ సేమ్ అలానే తెచ్చుకోండి. మేము కొత్త కదా అంత పెట్టలేము, మాకు బిజినెస్ ఎలా వెళ్ళిద్దో తెలీదు అని అనుకున్న వాళ్ళైతే కనుక కనీసం రెండు వేల రూపాయలైనా పెట్టుకుంటే మీకు అన్ని ఐటమ్స్ కూడా పావు కిలో చొప్పున అన్నీ కూడా వస్తాయండి. తెచ్చుకోండి. నేను చేస్తున్న ఐటమ్స్ అన్నీ మీకు కనపడుతూనే ఉంటున్నాయి కాబట్టి ఆల్ ఐటమ్స్ రాసుకొని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇలా packing five rupees ten rupees మీకు మీ సరౌండింగ్లో మీకు మీకు లోకల్ షాపులు, మీ ఊర్లో ఉన్న లోకల్ షాపులు ఉంటాయి కదా. లోకల్ షాపులు అంటే రిటైల్గా అమ్మే షాపులు అనమాట.
చిన్న చిన్న సౌండ్స్ వస్తూ ఉంటున్నాయి బయట, ఏమనుకోకండి, కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇంకా మీకు రిటైల్ షాపులు ఉంటాయి కదా మీ లోకల్లో, వాళ్ళకి ఇవి అయితే సేల్ చేస్తామన్నమాట. వాళ్ళు ఫైవ్ రూపీస్ అమ్ముతున్నారా టెన్ రూపీస్ అమ్ముతున్నారా అనేది చెక్ చేసుకోండి, వాళ్ళని వెళ్ళి అడగండి. అప్పుడు వాళ్ళు చెప్తారు కదా, మా దగ్గర ఫైవ్ రూపీస్ ఏ ఉంటాయి టెన్ రూపీస్ ఏ ఉంటాయి అని వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మీరు చేసుకొని షాపుల దగ్గరికి వెళ్ళి వెళ్ళి అడగాలండి, మేము ఇలా చేస్తున్నాము, అందరు ఇచ్చే రేటేనండి స్టార్టింగ్లో కాబట్టి ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా అయినా కొట్టండి, లేకపోతే ఫైవ్ రూపీస్ తగ్గించన్నా ఇవ్వండి. మనం అలవాటైన దాకా ఇలా అయితే చేసుకోండి. నేను ఫస్ట్ నుంచి చెప్తుంది కూడా అదేనండి, మాకు చేయటం చాలా కష్టంగా ఉంటుంది, మాకు ఆర్డర్స్ అయితే ఎవరు ఇవ్వట్లేదు అని అంటున్నారు చాలామంది. చాలామంది కూడా నన్ను చూసి బిగించేసి చేసుకున్న వాళ్ళైతే నాకు తెలిసే ఉన్నారండి. టెన్ నెంబర్స్ అలా ఉన్నారు, మ్యాక్సిమం చెప్తున్నాను, అంతకన్నా ఎక్కువే ఉన్నారు. ఇంకా చూడండి, ఏదో నేనేంటంటే ఇంట్లో ఉండి ఖాళీగా ఉండకుండా చిన్న బిజినెస్ అయినా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదన, మన సంపాదన అంటూ మనకు ఉండాలి. ఆ సంపాదన ఎంతైనా కావచ్చండి, చాలా ధైర్యాన్ని అయితే మనకి ఇస్తుంది అనమాట. అందుకే చెప్తున్నాను, ఖాళీగా ఉండకుండా చేసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి కాకపోతే ఏం చేసుకోవాలి అనేది అర్థం కాదు. నాకు కూడా అలానే అయ్యింది. చాలా రోజులు ఆలోచించి ఆలోచించి ఇంకా ఈ ఇందులోకైతే నేను ఇప్పుడైతే దిగాను అనమాట. అయితే కిరాణా షాపులు చెప్పాను కదా, మీ లోకల్ షాపుల్లో ఉన్న షాపుల దగ్గరికి వెళ్ళి ఫైవ్ రూపీసే టెన్ రూపీసే అని అడిగి దాన్ని బట్టి చేసుకోండి. ఆల్ ఐటమ్స్ ఏ ఐటమ్స్ వెళ్తున్నాయి అనే దాన్ని బట్టి కూడా చేసుకోండి. చేసుకొని అసలు ఎలా అమ్మాలి అని అడుగుతున్నారు. చేసుకొని ఏంటంటే మా దగ్గర ఇలా ఆల్ ఐటమ్స్ ఉంటాయి, అన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీయే తెచ్చుకుంటాను నేను. అలానే మీరు సరుకులు తెచ్చుకున్నప్పుడు మామూలు రెగ్యులర్గా వాడే సరుకులు కాకుండా కొంచెం ఎస్పీ క్వాలిటీ అనేది ఉంటాయి. అంటే ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే నార్మల్గా వాడే ఏంటంటే చాలా చిన్న సైజుల్లో వాడతాం మనం. అవి తెచ్చుకుంటే ఏంటంటే ప్రతి షాపులో వాళ్ళకి నచ్చదనమాట. అందుకోసం ఫస్ట్లో నాకు తెలియక అలానే తెచ్చుకున్నాను అన్నీ కూడా కేజీ కేజీ చొప్పున. అవి అయిపోయిన దాకా కూడా ఈ టెన్ రూపీస్ వాళ్ళు నాకైతే ఆర్డర్ అయితే ఇవ్వలేదు. అలానే కొంతమందికి ఐటమ్స్ కూడా నచ్చట్లేదు. అందుకోసమే నేను ఇలా ఇబ్బంది పడ్డాను కాబట్టి ప్రతిదీ మీకు వివరంగా చెప్తున్నానండి. అందుకోసమే చెప్తున్నాను, అర్థం చేసుకొని దాన్ని బట్టి తెచ్చుకోండి. స్టార్ట్ చేయాలి అన్నవాళ్ళు నా ఈ వీడియోస్, లాంగ్ వీడియోస్ చూడండి. ప్రతిదీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఖచ్చితంగా మీకు అవసరమైనది.
ప్రతి ఒక్కటి ఉండిద్ది అనమాట. మీకు బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నా వీడియోస్ మీ టైం ఉన్న దాన్ని బట్టి చూడండి. చూస్తేనే మీకు కూడా ఈ బిజినెస్ ఎలా చేయాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా తెచ్చుకోవాలి అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. ఒక చిన్న షార్ట్ చూసి అడుగుతున్నారు, వాళ్ళకి తెలియకే అడుగుతున్నారు. కొంచెం వీడియోస్ కూడా చూస్తేనే మీకు కూడా అర్థమవుతాయి. అంతేగాని నా వీడియోస్ ఏదో చూడాలి అన్న ఉద్దేశం అయితే కాదు, మీకు కూడా అర్థమవుతాయి, చూడండి అని చెప్తున్నాను. ఇంకా ఇంకేమైనా డౌట్లు ఉన్నాయి, ఆర్డర్స్ ఎలా ఇస్తారు అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను రెగ్యులర్గా ఫైవ్ రూపీస్ అన్నీ తయారు చేసుకుంటానమాట. ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా మూడు అట్టలు, ఐదు అట్టలు, బాగా వెళ్ళేది ఐదు అట్టలు, మీడియంగా వెళ్ళేవి ఒక మూడు అట్టలు, అలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. వారానికి రెండు సార్లు కానీ వీక్లీ వన్ టైం కానీ వెళ్తున్నాను. ఇప్పుడు ఇప్పుడైతే వీక్లీ వన్ టైమే వెళ్తున్నాను. అప్పుడు వాళ్ళు అవసరమైనవి తీసుకుంటారు. మళ్ళీ మిగతా టెన్ రూపీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే నా దగ్గర ఫైవ్ రూపీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు టెన్ రూపీస్ ఏం కావాలో చెప్తారు. దాన్ని బట్టి నేను రాసుకొని నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ వెళ్ళి ఈ ఆర్డర్ కంప్లీట్ చేసి ఇచ్చొస్తాను. దాన్నే మీకు ఆర్డర్ ఇచ్చారు, నాకు నేను చేస్తున్నాను, నాకు ఇవి ఇవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చారని చెప్తున్నాను. సేమ్ ఇప్పుడు ఇది కూడా అంతేనండి, నాకు ఇచ్చినవన్నీ కూడా టెన్ రూపీస్, మనం రెగ్యులర్గా చేసుకునేది ఫైవ్ రూపీస్. అప్పుడు టెన్ రూపీస్ ఇచ్చినప్పుడు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి వాళ్ళ కోసమే తీసుకెళ్ళి ఇస్తున్నాం కాబట్టి ఇదైతే నాకు ఆర్డర్ అనమాట. వాళ్ళు చెప్పింది కంప్లీట్ చేసి ఇచ్చేస్తున్నాము, మనకు ఆర్డర్ ఇచ్చినట్టే కదా అది. అదనమాట విషయం అర్థమైందని అనుకుంటున్నాను. నేను ఇచ్చేయి అన్నీ కూడా లోకల్ షాపులు వాళ్ళు లోకల్ షాపుల వాళ్ళే అనమాట. అయితే రిటైల్ షాపులు వాళ్ళకే ఇస్తాను. హోల్సేల్ షాపులు వాళ్ళకి అనుకోండి మనం అన్నీ కూడా ఫైవ్ రూపీస్ తగ్గించి ఇవ్వాలన్నమాట. నేను థర్టీ ఫైవ్ రూపీస్ ఒక అట్ట సేల్ చేస్తున్నానని చెప్తున్నాను కదా, రిటైల్ షాపులు వాళ్ళకైతే ఈ రేటు. మనం ఎక్కువగా మనకు ముప్పై అట్టలు పాతిక అట్టలు చే మనం ఒకేసారి ఇచ్చారనుకోండి, వాళ్ళైతే తెనాలి షాపుల్లో వాళ్ళు ఉన్నారు అంటే కనుక వాళ్ళు థర్టీకే తీసుకుంటారనమాట. ఈ రేట్లు ఈ వివరం ఇవన్నీ కూడా ఎవ్వరూ చెప్పరండి. నేను మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా నాతో పాటు ఎంతో కొంత సంపాదించుకోవాలి, బాధపడి అడుగుతున్నారు కదా, వాళ్ళు కూడా ఏదో ఒక చిన్న పని చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను ప్రతిదీ అన్నీ వివరంగా చెప్పేస్తున్నాను అనమాట. ఎందుకోసమంటే నేను స్టార్ట్ చేయకముందు ఒక సిస్టర్కి కామెంట్ చేసి అడిగాను, అసలు రేట్ ఎంత ఎంత అని. రెండు మూడు సార్లు పెట్టాను కామెంట్, వాళ్ళు ఇంతవాటికి కూడా రిప్లై ఇవ్వనే లేదనమాట. ఒక సిస్టర్ ఇచ్చారు, ఒకళ్ళైతే ఇవ్వలేదు. అలా ఉంటుందండి. ఎవరైతే వాళ్ళ బిజినెస్ ఎలా చేస్తున్నారు, ఏమి ఎంత అమ్ముతున్నారు కొంతవాటికే చెప్తారు, అన్నీ కూడా చెప్పరనమాట.
ఇప్పుడైతే కిస్మిస్ చేస్తున్నాను, అలానే జీడిపప్పు కూడా చేస్తున్నాను. ఇప్పుడు నేను వేరు చూపిస్తున్నాను కదా, స్మాల్ సైజు ఇందులో ఉన్న మంచిగా ఉన్న కిస్మిస్ అన్నీ కూడా వేరేసి టెన్ రూపీస్ దాంట్లో చేస్తాను. కొంచెం స్మాల్ సైజు ఉంటాయి చూసారా, అవన్నీ కూడా పక్కన పెట్టి వేరే కవర్లో వేసేసుకుంటానండి. అవేంటంటే ఆ స్మాల్ సైజు అన్నీ కూడా నేను డ్రై ఫ్రూట్స్ చేస్తాను కదా, అందులో వేసేసుకుంటాను అనమాట. అలాగే జీడిపప్పు కూడా అంతే, జీడిపప్పు కూడా ఇలా వేసేసి మంచిగా ఉన్న పప్పులన్నీ టెన్ రూపీస్, కొంచెం ఫైవ్ రూపీస్ అయినా కొంచెం అట్టట్టున్నా పర్లేదు అనమాట. కొంచెం అట్టట్టన్నా ఏంటంటే చిన్న సైజు, స్మాల్ సైజు ఉన్నా పర్లేదు, కానీ బిగ్ సైజు ఉన్నాయి టెన్ రూపీస్కి వేసేటప్పుడు మంచి పప్పు, మంచి కిస్మిస్, అలానే ఒక క్వాంటిటీ ఎక్కువగానే వేయాలి. నేను మామూలుగా అయితే ఇప్పుడు టెన్ రూపీస్కి ఎన్ని పీసెస్ లెక్క పెట్టుకుంటున్నానంటే ట్వంటీ టూ అలా ట్వంటీ ఫైవ్ దాకా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు కిస్మిస్ రేటు పెరిగాయి, మూడు వందల యాభై అయ్యాయి అన్నమాట కేజీ, అందుకోసం తగ్గించి వేస్తున్నాను. ఇంకా జీడిపప్పు రెండు ప్యాకి రెండు అట్టలు, కిస్మిస్ ఒక రెండు అట్టలు, ఇవన్నీ ఇవైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఆర్డర్ అయితే ఇంకా అన్నీ కూడా సీలింగ్ చేసుకొని అట్టలు కొట్టేసుకొని కవర్స్ కొన్నిటికి వేయాలనుకోండి అవి కూడా వేసేసి ఇంకా కంప్లీట్ చేసేసి ఇంకా ఆర్డర్ అయితే ఇలా ఇచ్చేసి వస్తానండి. ఇలా ఉండిద్ది నా పని, నా వర్క్, నా బిజినెస్ అన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. కొత్త వాళ్ళు చూస్తే కనుక ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పాత వాళ్ళు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.